ఫ్రెండ్స్, నేను మీ village victory Bala. ఈరోజు అయితే మేము తేనెలు రాల్పడానికి వచ్చాం. ఎలా రాల్పుతామో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఫస్ట్ అయితే మనం చేతిలో కరవకుండా కోట్ వేసుకోవాలి. కోట్ ఫుల్గా చేతిలో కరవకుండా కోట్ వేసుకొని తేనె ఎక్కడుందో చూపిస్తాను మీకు. కోట్ వేసుకోవాలి అండ్ ముఖానికి కలవకుండా హెల్మెట్ వేసుకోవాలి. కొన్ని ఆకులు కావాలి శివ, కాకుండా హెల్మెట్ వేసుకోవాలి. ఇలా హెల్మెట్ వేసుకోవాలి. చేతులకు గరుస్తాయి అనిపిస్తుంది, అందుకని కొంచెం చేతులకు గరవకుండా తువాలు వేసుకుందాం. ఫస్ట్ అయితే మీకు తేనెను చూపిస్తుంది ఫ్రెండ్స్. మనం రాల్పబోయే తేనె అయితే ఇక్కడ ఉంది చూడండి. కనిపిస్తుంది కదా తేనె. తేనెనే మనం ఇప్పుడు రాల్పబోతున్నాం. కాకపోతే ఇది పచ్చిగా ఉన్నట్టుంది. ఫస్ట్ తేనె ఉందో లేదో కుచ్చి చూద్దాం. ఫస్ట్ ఇలా తేనె ఉందో లేదో కుచ్చి చూద్దాం. తేనె అయితే లేనట్టుంది. తేనె అయితే లైట్ ఉన్నట్టుంది చూడండి, దీనికి కనిపిస్తుంది. చూద్దాం, రాలిపి చూద్దాం. తేనెనైతే రాలిపినాం ఇప్పుడు చూడండి, చెట్టు కింద పడ్డది.
శివ, క్యాన్ ఇక్కడికి రా. ఓ శివ, క్యాన్. ఏహే, ఏమంటలేవు ఎంత. తేనె లేనట్టుంది, ఆగరా. ఉందిరే. తేనె అయితే లైట్గా ఉంది. మనం తట్టె పైన గ్లాస్ పెట్టి పిండేద్దాం. పెద్దగా లేదు దీనికైతే, లైట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ తేనె రాల్పాం. నెక్స్ట్ తేనె ఎక్కడుందో చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఫస్ట్ తేనె అయితే రాల్పినాం. బట్ దీనికైతే పెద్ద తేనె లేదు, కొంచెం తక్కువ వెళ్ళింది. కొంతమంది ఈ తెట్టెను కూడా తింటారు, బట్ మాకైతే తినడం నచ్చదు. ఎవరికైనా తింటే కింద కామెంట్ చేయండి. తేనె అయితే రాల్పాం చూడండి, కొంచెం వెళ్ళింది. బట్ నెక్స్ట్ తేనె ఎట్లా రాల్పుతామో చూపిస్తాను చూడండి. మీ ఊళ్ళో కూడా ఇలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. మీరు కూడా తేనెలు ఇలాగే రాల్పేటట్లయితే కింద కామెంట్ చేయండి. చూడండి, దీనికైతే తేనె కొంచెం వెళ్ళింది. చూడండి, ఇప్పుడు కొంచెం టేస్ట్ చూద్దాం మనం. టేస్ట్ కాదు, కొంచెం తిందాం. కాకపోతే దీనికి పెద్ద తేనె లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో తేనె ఎక్కడుందో చూసి వెతికి రాలిపేటప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం రాలపోయే రెండే తేనె కనిపిస్తుందా మీకు? చూసారు కదా, ఇది మనం రాల్పబోయే రెండే తేనె.
చూడండి, రెండో తేనె రాల్పినాం. దీని తెట్టె తినచ్చు, లేత ఉంది కొంచెం. హలో ఫ్రెండ్స్, ఇదైతే మనం రాల్పిన రెండో తేనె. ఇప్పుడు చూడండి, దీని తెట్టె కొంచెం లేతగా ఉంది. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్కి అయితే తేనె లైట్గా ఉన్నట్టుంది దీని మీద. మనం ఇలా లేత ఉన్న తెట్టెల్ని కూడా తినొచ్చు. బట్ ఇప్పుడు దీనికి తేనె ఉందో లేదో చూస్తాను. ఎందుకో పెద్దగా తేనె లేదు అనిపిస్తుంది. ఉంది. ఎందుకంటే మంచి తేనె బొట్టు చూడండి ఫ్రెండ్స్, అసలు దీని తేనె ఎలా ఉందో. ఇగో చూడండి, ఇంత స్వచ్ఛమైన తేనె తినాలంటే మనం రాలుపుకునే తినాలి. ఇలా తింటేనే చాలా స్వచ్ఛందంగా ఉంటుంది. మనం తిన్న వరకు దీన్ని ఇలా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇలా దానికి అలా తింటూ ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇలా పొలాల దగ్గర స్వచ్ఛమైన తేనెను తింటుంటే చాలా మంచి ఫీలింగ్ ఉంది. మీరు కూడా ఇలా తిన్నట్లయితే కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే village victory Bala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నాం కాబట్టి మా వీడియోస్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి.